రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యాదవులు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక స్థానాల్లో పోటీ చేసి గెలుపొందాలని ట్రస్మా రాష్ట్ర కన్వీనర్, అఖిల భారతీయ యాదవ మహాసభ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్ సౌగాని కొమరయ్య యాదవ్ అన్నారు. స్థానిక వివేకానంద విద్యానికేతన్ పాఠశాలలో జరిగిన అఖిల భారత యాదవ మహాసభ ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమావేశంలో సౌగాని కొమరయ్య యాదవ్ను ఉమ్మడి జిల్లా కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన యాదవ సంఘం నేతలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సౌగాని కొమరయ్య యాదవ్ మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా యాదవులు ఎక్కువ సంఖ్యలో గెలుపొందాలని స్పష్టం చేశారు. ఇందుకోసం ఈ నెల ఇరవై నాలుగున మానకొండూరు మండలం చెంజర్లలోని అరవింద ఫార్మ్ హౌస్లో యాదవులకు రాజకీయ అవగాహన కోసం ప్రత్యేక రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ముఖ్యంగా కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి యాదవ సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వీరందరి సమక్షంలో యాదవులందరికీ రాజకీయ చైతన్యాన్ని కలగజేసే ఉద్దేశంతో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఫామ్ అరవిందలో ఒకరోజు రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాలుగు జిల్లాల యొక్క అధ్యక్ష కార్యదర్శులు, మరి వాళ్ళ కార్యవర్గ సభ్యులు అందరూ ఏకగ్రీవంగా ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. యాదవ కుల బాంధవులందరూ కూడా ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి యాదవ కులస్తులందరూ ప్రతి ఆదివారం మద్యము, మాంసము బంధు అని ఏకగ్రీవంగా నాలుగు జిల్లాల కార్యవర్గ సభ్యుల ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
యాదవుల యొక్క జనాభా బీసీలలో మన తెలంగాణ రాష్ట్రం లోపల ప్రభుత్వ లెక్కల ప్రకారంగా రెండవ స్థానంలో ఉంది. అట్లాంటి యాదవ జనాభా రాజకీయంగా కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈ బీసీ కులగణనలో యాదవులకు బాగా మేలు జరిగింది. ఇవాళ ఆర్థికంగా కూడా యాదవ కుటుంబాలు ముందున్నాయి. కరీంనగర్ జిల్లాలో నాలుగు జిల్లాలుగా విడిపోయి ఉంది. ఈ నాలుగు జిల్లాలు పెద్దపల్లి, జగిత్యాల్, కరీంనగర్, సిరిసిల్ల, ఈ నాలుగు జిల్లాలకు కూడా అధ్యక్షులు ఉన్నారు. అదే రకంగా యాదవ సంఘంలో వివిధ సంఘాలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ కలిపేసి అఖిల భారత యాదవ మహాసభ తరపున శ్రీ సౌగాని కొమరయ్య గారిని ఒక సమన్వయకర్తగా ఈ నాలుగు జిల్లాలను కలపడం కోసంగాను ఉమ్మడి ప్రణాళికను తీసుకెళ్ళి రాజకీయంగా చైతన్యం చేసి.